అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, ఈరోజు మనకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి విషయాలకు వస్తే, మరి పాకిస్తాను బాగుపడినటువంటి దేశాలు చూసి వార్వలేనటువంటి ఒక పెద్ద అసూయ కలిగినటువంటి దేశం అది. వాళ్ళు బాగుపడరు, ఎదురు బాగుపడినవారు, బాగుపడే వాళ్ళు చూసి వార్వలేనటువంటి వారు. అంచేతే దానికి కా దానికి సంబంధించి ఇరవై ఆరు మంది చొరబాటుదారులు వచ్చి ఆ ఉగ్రవాదులు మనల్ని చంపడానికి కారణం కూడా అదే. చేత మనం కూడా దాన్ని తట్టుకోలేక తిప్పి కొట్టాలని చెప్పేసి ఆలోచిస్తాను, మంచిదే. కానీ మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడే ఒక అంతగా ముందుకెళ్తా ఉన్నాం. వెళ్తున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్ పక్కా ప్లాన్తో మన ఆర్థిక మూలాలు దెబ్బతీయడానికి మన మీద పంజా విసురుతూ ఉంది. దాన్ని తట్టుకునే శక్తి సామర్థ్యాలు మనకి చాలా ఎక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా శాంతియుతమైనటువంటి చర్చల ద్వారా ప్రతి సమస్యకి ఒక పరిష్కారం చర్చలు. అలా చర్చలు జరిపితే యుద్ధం జరగకుండా ఆగగలిగితే మన అభివృద్ధికి ఎట్టి పరిస్థితులు ఎలాంటి ఆటంకాలు ఉండవు. అయినప్పటికీ మనం దీంతో పాటుగా కూడా ఈ యొక్క భారత ప్రభుత్వం కూడా నక్సలిజాన్ని అంతం చేయాలని పంతం పట్టుకొని కూర్చుని ఉంది. అయితే వారేమో మన ఆర్థిక మూలాలు దెబ్బతీసి మనకు నష్టం కలిగించేలాగా పాకిస్తాన్ ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని అడ్డుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. మరి నక్సలిజాన్ని కూడా అంతం చేసేటంత పంతం పట్టే పరిస్థితులు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి? ఇప్పుడు నక్సలి నక్సలిజం అంటే వాళ్ళు కూడా మన భారత పౌరులే, మన భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళే. కనుకనే ఎనుగు ఏదేమైనా ఈ పంతం అంతం చేయాలన్నట్టు ఈ పంతాన్ని పేదరికాన్ని అంతం చేయాలి అన్నటువంటి ఆలోచన దృక్పథం కలిగి ఉండాలి. అలాగే ప్రతిదీ కూడా మనం ఒక ఉదాహరణ తీసుకుంది, మన కుటుంబంలో మనం నలుగురు ఉంటాం, పిల్లలతో భార్య పిల్లలతో ఉండేటప్పుడు ఒకరు ఒక రకంగా ఉంటాడు, ఇంకొకటి ఇంకో రకంగా ఉంటారు, ఇంకొక పిల్ల ఇంకోలాగా ఉంటుంది. ఇక్కడే కుటుంబంలోనే మొదలవుతుంది విప్లవం అనేది. ఆ విప్లవ భావజాలాలు అనేవి గట్టిగా మాట్లాడేవాడు ఒకరు ఉంటాడు, నెమ్మదిగా ఉండేవాళ్ళు ఒకరు ఉంటారు. వీటన్నిటిని సర్దుబాటు చేసుకుని కన్న తల్లిదండ్రులు మరి చర్చించి సమస్యను పరిష్కరించే దశగా ఆలోచించట్లేదా? మరి అలా ఆలోచించాలి ప్రభుత్వం కూడా. ఇప్పుడు నక్సలిజం అనేది ఏదైనా భూదోపిడీలు చేసిందా, లేకపోతే ఎక్కడైనా సరే ప్రకృతి సంపదని దోచుకొని దాచుకొని పట్టుకొని పోతుందా? ఎవరైతే ప్రకృతి సంపదని దోపిడీ చేస్తారో దోపిడీదారుల నుంచి కాపాడుతూనే ఉన్నారు. అందుకు తగ్గట్టుగా మనము చం చంపుతున్నాం, చచ్చిపోతున్నాం, రెండూ జరుగుతున్నాయి. ఈ రెండింటి వల్ల ప్రయోజనం ఏముంది? చర్చిలే.